డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
సో, ఓపెన్‌గా ఒక ప్రశ్న అడుగుతున్నాను. అప్పట్లో ఆహ్, Kaushal ఆర్మీ ఏదైతే ఉందో, వాళ్ళే మీ మీద అప్పుడు విమర్శలు చేయటం, మమ్మల్ని ఉ ఉపయోగించుకున్నాడు Kaushal అని చెప్పేసి అంటాం.
హ్మ్. హ్మ్.
తర్వాత మీరు అప్పుడు ఇచ్చారు యాక్చువల్‌గా కౌంటర్ ఇచ్చాడు అదంతా అనేది.
యెస్. యెస్. యెస్.
సో, నిజంగా ఏంటది? ఏం జరిగిందది అప్పుడు?
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ మీకు చూస్తున్నారు కాబట్టి pallavi prashanth విషయంలో ఏది జరిగిందో ఆబ్వియస్‌లీ అదే జరిగింది. అంటే 'బిగ్ బాస్' హిస్టరీకి సీజన్ టూ ఒక ట్రైలర్ అయితే 'బిగ్ బాస్ సెవెన్' ఒక సినిమా అని చెప్పుకోవచ్చనమాట.
ఓకే. ఓకే.
సో, అంటే ఒక కామన్ మ్యాన్ అంటే ఒక బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేని ఒక వ్యక్తి.
హ్మ్.
అంటే ఎలాంటి పుష్ లేని సెల్ఫ్ మేడ్ పర్సన్. వాడిని ఏది చేసినా వాడి ఫ్యామిలీ గాని, వాడికున్న పలుకుబడి గాని ఎవడు వాడికి సపోర్ట్ చేయడు అనుకున్నప్పుడు, అలాంటి వ్యక్తి గెలిచినప్పుడు, అలాంటి వ్యక్తి మీద మీరు పాజిటివ్‌గా అయినా, నెగెటివ్‌గా అయినా ఎలాంటి కామెంట్స్ చేసినా నేను ట్రెండింగ్‌లో ఉంటానన్న ఒక అవగాహనతో ప్రతి ఛానెల్లు పాజిటివ్‌గా ఉంటే పాజిటివ్‌గాను, లేకపోతే వాళ్ళ ఛానెల్‌కి మన ఇంటర్వ్యూ ఇవ్వకపోతే నెగెటివ్‌గాను చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, అంటే ప్రతి ఒక్కళ్ళు they want to use the trending person. ట్రెండింగ్‌లో ఎవరైతే ఉంటారో ఆ పర్సన్‌ని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకొని వాళ్ళ స్ వాళ్ళ ఛానెల్‌కి, వాళ్ళ వ్యూస్‌కి కమర్షియల్‌గా బెనిఫిట్ పొందుతారన్నమాట.
అవును. హ్మ్. అవును. అప్పుడు ఆ శాటిలైట్ చానెల్స్ కూడా చాలా దా వాటికి ప్రయారిటీ ఇచ్చి హ్మ్.
యెస్. ఎందుకంటే చాలా ఛానెల్స్ నా సీజన్ నుంచే నా పేరు Kaushal ఆర్మీని, Kaushal ని పెట్టుకునే చాలా సీజన్స్, చాలా ఛానెల్స్, కొన్ని వందల ఛానెల్స్ స్టార్ట్ అయ్యాయి. యూట్యూబ్ ఛానెల్స్ అన్నీ మాక్సిమం స్టార్ట్ అయింది సీజన్ టూ నుంచే. అవే ఇప్పటికి సర్వైవ్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
సో, అ అలా నా పేరుతో Kaushal ఆర్మీ పేరుతో ఎన్నో ఛానెల్స్ స్టార్ట్ అయిన ఛానెల్స్ ఆబ్వియస్‌లీ ఆహ్, మిగిలిన ఛానెల్స్ ఏంటంటే Kaushal ఆర్మీతో స్టార్ట్ అయిన ఛానెల్స్ Kaushal ఆర్మీ గురించి పాజిటివ్‌గా రాస్తారు. ఎప్పుడైతే వేరే ఛానెల్స్‌కి మనం ఆహ్, మక్కువ చూపించలేదో వెళ్ళడానికి, ఆబ్వియస్‌లీ వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక టాపిక్‌ని రైజ్ చేసి వీడికి ఏదో ఒకటి గెలకాలి, మా ఛానెల్‌కి రాలేదని చెప్పి ఏదో ఒక విధంగా ఆహ్, గెలికి మనల్ని బ్యాడ్ చేయాలని చూస్తారు.
ఓకే. హ్మ్. సో, అప్పుడు అదే జరిగిందంటారది.
హండ్రెడ్ పర్సెంట్ అదే జరిగింది. అంటే ఒక మనిషి పాపులర్‌లో ఉన్నప్పుడు, ఆ మనిషికి ఎలాంటి సపోర్ట్ లేదని తెలుసుకున్నప్పుడు, ఆ మనిషిని కిందకి దించడానికే మహా మా మానవ ప్రయత్నం అనేది ఆటోమేటిక్‌గా జరుగుతూ ఉంటది వాటి వెనక.
హ్మ్. ఓకే.
pallavi prashanth విషయంలో కూడా తనకి ఒక రైతు బిడ్డ అని అందరికీ తెలుసు. ఒక ఒక విలేజ్ నుంచి వచ్చిన వ్యక్తి అని ఎవరికి తెలుసు. తను ఏది చేసినా ఎవడేం పీకలేడని తెలుసు. అండ్ తను ట్రెండింగ్‌లో ఉన్నాడని అందరికీ తెలుసు. ఆబ్వియస్‌లీ పల్లవి ప్రశాంత్‌ని మనం ఆడుకుంటే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం అని చెప్పి ఇలా ఆడుకుంటూ ఉంటారన్నమాట.
హ్మ్. అదే.
అది అది సహజం బేసిక్‌గా.
హ్మ్.
అది మన ఇండియాలోనే ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒక వ్యక్తి ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు వాడిని చీల్చి చెండాడి వాడిని నాశనం చేసేంత వరకు వీళ్ళు బతికుండరు. అంటే వీళ్ళు ఆహ్, తట్టుకోలేరన్నమాట.
నిద్రపో నిద్ర నిద్రపోరు వాళ్ళు.
నిద్రపోరు.
హ్మ్.
యాహ్! అలా ఉంటారన్నమాట మనోళ్ళు.
సో, అంటే అదే. సో, పల్లవి ప్రశాంత్‌కి నెక్స్ట్ అతని లైఫ్ అంటే అతనికి వచ్చిన పాపులారిటీ ఏదైతే ఉందో, దాని తర్వాత ఏం చేయాలనే క్వెషన్ కూడా అతనికి ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎలా నిలుపుకోవాలి? ఫర్దర్‌గా ఏం చేయాలని చెప్పి. సో, ఇప్పుడున్న అతని ఆ క్లిష్ట పరిస్థితిని రేపు పొద్దున అతను రిమాండ్ నుంచి బయటకు రావచ్చు.
ఇప్పుడు
మీరిచ్చే సలహా ఏంటి ప ప్రశాంత్‌కి?
ఈ జైలుకెళ్ళడం వల్ల తనకి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వస్తది తప్ప నెగెటివ్ ఏమి ఉండదు యాక్చువల్‌గా.
ఓకే.
తనకి ఇంకా సింపతి అనేది ఇంకా ఎక్కువ పెరుగుతది యాక్చువల్ నిజం చెప్పాలంటే.
అదే. హ్మ్.
సో
కానీ కొంచెం భయం ఉంటది కదా! ఎప్పుడు ఒక పోలీస్ స్టేషన్ అన్నా, లేకపోతే జైలుకెళ్ళటం అన్నా మనలో ఒక రకమైన భయం ఉంటది.
అన్ అంటే తను అది లైఫ్ క్రెడిట్‌కి ఒక బ్యాడ్ రిమార్క్ తప్ప, అంటే ఇప్పుడు రేపు ఎవరన్నా ఉద్యోగం ఇవ్వాలన్నా, లేకపోతే ఏం చేసినా అన్నా, లేకపోతే ఏం చూ ఏ తన బ్యాక్‌గ్రౌండ్ చూస్తే జైలుకెళ్ళి వచ్చాడన్న ఒక బ్యాడ్ రిమార్క్ తప్ప, సో తనకి దీనివల్ల పెద్ద ఒరిగిపోయిందేం లేదు.
అర్రే! దాని ముఖం హ్మ్.
It's it's like a positive only.
Okay.
But తను బయటకొచ్చి ఏం చేయాలన్నది అది మీరు తనతో ఇంటర్వ్యూ చేస్తే బెటర్ తెలుస్తది యాక్చువల్‌గా.
అదే.
ఎందుకంటే తన మనసులో ఏముందో మనకు తెలీదు కాబట్టి. So he he might have some different plans.
హ్మ్.
Yeah!
అదేనండి.
ఎందుకంటే తను ఒక యాక్టర్ కాదు కాబట్టి, ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ కాబట్టి, మేబీ తను ఆ పొలం పనులు చూసుకుంటూనే ఇంకా మేబీ పది మందికి హెల్ప్ చేసేవాడుగా రావచ్చు.
హ్మ్.
లేకపోతే తను స్వతహాగా ఏదన్నా బిజినెస్ చేసుకోవచ్చు. Anything might happen.
అదేనండి. అంటే ఆహ్, ఒక రకంగా జైలుకి వెళ్ళటం అనేది మానసికంగా కొంచెం కుంగదీసేటటువంటి విషయం.
Yeah!
So, అలాంటి పరిస్థితుల్లో అతని మనోనిబ్బరం హ్మ్.
హ్మ్.
కోసం మీరేం సలహా ఇస్తారంటున్నది?
ఇప్పుడు వంద రోజులు జైలుకెళ్ళొచ్చిన తర్వాత పద్నాలుగు రోజులు జైలు ఏముందండి? అది కూడా జైలే కదా!
ఓకే.
<chuckles> కాకపోతే ఆ జైల్‌లో ఏంటంటే పక్కన ఒక ఆట్ <chuckles> ఆహ్, ఒక పద్దెనిమిది మంది ఉంటారు.
ఓకే. <chuckles> ఆ! నీకు అందరూ ఉంటారు. నువ్వు గేమ్స్ ఉంటాయి, ఆడుకుంటారు, సరదాలు అన్నీ ఉంటాయి.
టైంకి ఫుడ్ పడేస్తా ఉంటారు లోపల. చాలీ చాలని ఆహ్, ఫుడ్డు ఆకలితో, ఆ కసితో గెలవాలన్న తపనతో ఆడుతా ఉంటారు.
హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే 'Bigg Boss' is also like a jail అన్నమాట.
ఓకే. ఓకే.
సో, అంటే అక్కడ అంత అన్ని రోజులు ఒక నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు, ఇక్కడ జైల్ అనేది ఒక రిమార్కబుల్‌గా మన క్రెడిట్స్ చూస్తే ఒక చిన్న మచ్చలాగా ఉంటది తప్ప, హీ మా ఆహ్, తనకి పెద్ద ఒరిగేదేం లేదు యాక్చువల్‌గా.
ఓకే.
అంటే ఆ జై ఈ జైలు నుంచి ఆ జైలుకి షిఫ్ట్ అయ్యాడు అంతే.
హ్మ్.
బట్ రెండు అంటే అది తన కెరియర్‌గా తనకేదన్నా బ్యాడ్ అవ్వచ్చు కానీ, తనని యాక్చువల్‌గా సింపతి వైస్‌గా ప్లస్ అవ్వచ్చు కానీ, దీని వలన పల్లవి ప్రశాంత్‌కి లైఫ్‌లో వచ్చేది అంటే లైఫ్‌లో పెద్దగా నష్టం వచ్చేదేమి ఉండదని నా ఉద్దేశం యాక్చువల్‌గా.
ఏముండదు. అదే. అంటే ఫ్యూచర్ లైఫ్‌కి ఇంకా ఎ అతనికి ఏదైతే ఇంకా పాపులారిటీగా పెడతారు.
అంటే ఎవ్రీబడీ నోస్ అంటే తనకి సంబంధం లేని ఒక కారణంతో తనని జైలుకి పంపించారు. యూజువల్‌గా ఏంటంటే ఆహ్, one forty seven, one forty eight sessions చూసుకుంటే it's a group activities. అంటే ఒక, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సామూహికంగా ఒక దాని మీద అటాక్ చేస్తే గ్రూప్ గ్రూప్‌ని తీసుకొని వెళ్ళి మనం జైల్‌లో పెట్టాలి.
అవును.
సో, అలాగ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని తీసుకొని జైల్‌లో పెట్టడం అనేది as per the act it's కంప్లీట్‌లీ it's controversy అన్నమాట.
హ్మ్.
అలాగైతే చాలామంది హీరోలకి సినిమాలు అవుతున్నప్పుడు సీట్లు చింపేస్తారు, థియేటర్‌లు బద్దలు కొట్టేస్తారు, స్క్రీన్‌ల మీద మంటలేసేస్తున్నారు. అలాగని చెప్పి థియేటర్ ఓనర్ ఎళ్లి హీరో మీద కేసు పెడితే హీరోని తీసుకెళ్ళి జైల్‌లో కూర్చోబెడతారా ఏంటి?
అవునవును. అవును.
యాక్చువల్‌గా చెప్పాలంటే కూర్చోపెట్టాలి. మరి తిరిగి జరిగింది కూడా అంతే కదా!
హ్మ్.
ఇప్పుడు హీరో అంతే.
సో, అతనేం చేయలేదు. అతను యాక్టివిటీలో అతనేం పార్టిసిపేట్ చేయలేదు.
ఇప్పుడు రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేగా మీరు ఓట్లేస్తారు. ఓట్లేసిన తర్వాత పెద్ద బిల్డప్ అంతా, ఒక ర్యాలీ అంతా పెద్ద హంగామా చేసుకుంటారు బయటకొచ్చి. ఆ ఆ హంగామాలో ఎవరికన్నా ఏదన్నా ఆహ్, ఎ ఎవరి షాప్‌లోకెళ్ళి ఏదన్నా ధ్వంసం చేయడం గాని, లేకపోతే గవర్నమెంట్ ఆస్తులు ధ్వంసం చేసినప్పుడు అక్కడెక్కడో చేతులూపుతున్న రాజకీయ నాయకుడిని తీసుకెళ్ళి జైల్‌లో వేయం కదా!
అవును.
అంటే అక్కడ జరిగిన యాక్టివిటీ is different. అక్కడ రాజకీయ నాయకుడు, ఇక్కడ పెద్ద స్టార్‌డమ్ ఉన్న హీరో. వాళ్ళ దగ్గర కూడా ఎవరు ఎళ్ళరు. ఒక అమాయకుడే కదా ప్రతిదానికి ఎదురు నుంచోవాల్సింది, బలయ్యేది నాకులాగా.
బలయ్యేదంటారు. అవును.
<laughs>
మీరు బలయ్యారా? <chuckles>
ఆహ్, ఆల్‌మోస్ట్ బలి అవ్వాల్సిందే. కొంచెం ఏదో కొంచెం బుర్రుంది కాబట్టి బలిలోంచి బయటకొచ్చాను.
ఆ! ఓకే.
<chuckles>